సంక్షేమ హాస్టళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాలు, కస్తూర్బా స్కూళ్ళు, ఏ ఏ ప్రభుత్వ పాఠశాలలలో భోజన పథకం అమలు జరుగుతుందో వాళ్ళందరికీ కూడా సన్న బియ్యంతోనే భోజనం పెట్టాలి. అది తెలంగాణ నేల మీద పండిన పంటలతోనే వాళ్ళ కడుపు నింపాలన్న ఆలోచన చేస్తున్నాము. నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నాణ్యత కలిగిన సన్న వడ్లు పండిస్తే అవి బియ్యంగా మారి తిరిగి మన పేదల కడుపు నింపడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు పండించే సన్న వడ్లు ఎఫ్సిఐకో ఇతర రాష్ట్రాలకు తరలించకుండా తెలంగాణ ప్రజలకే మళ్ళీ బియ్యం రూపంలో పేదలకే పంచాలనుకుంటున్నాం. కాబట్టి మీరు పండించే పంట మళ్ళీ మన వాళ్ళే భోజనం చేస్తారు. కాబట్టి దాని పట్ల కూడా తెలంగాణ రైతాంగం సన్నాలు పండించాల్సిందిగా నేను సూచన చేస్తున్నా. కాబట్టి ఈ విషయాలలో ఎలాంటి అపోహలకు తావివ్వకండి మీడియా మిత్రులారా. మీ వైపు నుంచి కూడా సహకారం అవసరం ఉన్నది. ఏంటంటే ఈ పథకాలు అమలు చేయడమే కాదు, అమలు చేస్తున్న విధానం కూడా ప్రజలకు చేరాలి. ఆ విధానాన్ని వివరించాల్సిన బాధ్యత రైతు బిడ్డలుగా మీ మీద ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళు 99% గ్రామీణ ప్రాంతాలలో రైతుల బిడ్డలే ఈరోజు పాత్రికేయులుగా ఇక్కడ ఉన్నారు. ఇది రైతులకు సంబంధించిన విషయము. రాజకీయాలకు అతీతంగా, రైతులకు దగ్గరగా, పేదలకు ప్రయోజనకరంగా ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని మీరు ప్రజలకు చేరవేయండి. రాజకీయపరమైన భిన్న అభిప్రాయాలు ఏమైనా ఉంటే వేరే సందర్భంలో వాటి మీద చర్చించుకుందాము. ఇది రాజకీయాలు చేసే సందర్భం కాదు. పాలకపక్షమైనా, ప్రతిపక్షమైనా, ప్రజాప్రతినిధులైనా, పాత్రికేయ మిత్రులైనా ఒక బాధ్యతతో ఒక యజ్ఞంలాగా భావించి ప్రభుత్వం చేపడుతున్న ఈ యొక్క మంచి విధానాన్ని రైతులకు చేరవేయండి. వాళ్ళకు భరోసా, విశ్వాసాన్ని కల్పించండి. రైతు భరోసా విషయంలో భరోసా కల్పించండి. బోనస్ విషయంలో వాళ్ళకు భరోసా కల్పించండి. ఈ ప్రభుత్వం రైతుల కోసమే ఉన్నది. వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండుగ చెయ్యాలి, చేసి చూపిస్తాం. ఇప్పటి వరకు చేసినాం, భవిష్యత్తులో కొనసాగిస్తాం.
సార్, రైతులకు అంటే మీరు ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాల హామీలు కానీ మీరు కనీసం ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు. మీ ఎమ్మెల్యేలుగా, మీ ప్రజాప్రతినిధులుగా, ప్రభుత్వం కానీ ప్రజలకు ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా అనుకున్నంత స్థాయిలో తీసుకెళ్ళలేకపోతున్నారు.
అదే అందుకే ఇంతకుముందే మీ బాధ్యత అదే గుర్తు చేసిన.
ఇప్పుడు మీరు రైతు భరోసా ఇస్తారు.
మామూలుగా చిన్నపిల్లలు అంటారు చూడు, సేమ్ టు you అని.
అదే మేము చేస్తాము కానీ మీ ప్రభుత్వం నుండి మీ ఎమ్మెల్యేలు కూడా గ్రామాలలోకి వెళ్ళట్లేదని ప్రచారం.
అందుకే అడుగుతున్న మిత్రమా, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇప్పుడే కాళ్ళు చేతులు కూడా తీసుకుంటుర్రు. ఎన్నికల సందర్భంగా అయిన గాయాలు, మేము మంచి చేస్తే ఆటోమేటిక్గా మీరు చేరవేస్తారనే నమ్మకము, ఇవన్నీ కొంచెం రకరకాల ఇబ్బందులను తెచ్చిపెట్టినాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చి మీరు కూడా తలా ఓ చెయ్యండి. ఎందుకంటే మరీ పేదోళ్ళు అయితే రేషన్ షాప్లో సన్నబియ్యం వస్తాయి మీకు, మీకు పొలాలు ఉన్న వాళ్ళు అయితే బోనస్ వస్తుంది, మీరు ఒకవేళ కౌలు రైతులు అయితే 500 రూపాయలు బోనస్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది. సో ఇవన్నీ కూడా మనందరికీ ప్రయోజనం చేకూర్చే పథకాలు కాబట్టి మనందరం కూడా బాధ్యతతో ముందుకెళ్దాం. ఇవాళ ఒకరు చేసిండ్రు ఒకరు చేయలేదని మనం ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునే కంటే మనందరం కలిసి ఈ విషయాలను అన్నిటినీ రైతులకు చేరవేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
సార్, ఈ రుణమాఫీ విషయంలో మీరు మొదటి నుంచి చెప్తున్నారు. రుణమాఫీ విషయంలో బ్యాంకులో 2 లక్షల పైన ఉంటే పై అమౌంట్ చెల్లించుకోవాలి. కానీ అది ఎక్కడ కూడా రైతులకు బ్యాంకర్స్ కమ్యూనికేట్ చేయట్లేదు. దాంతో ప్రధానమైన
అది బ్యాంకర్స్ జాబ్ కాదు, అది మీ జాబు నా జాబు, అది వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు కట్టిన వాళ్ళు తీసుకుంటారు తప్ప వాళ్ళు ప్రచారం కోసం ప్రత్యేకంగా వాళ్ళకి సిబ్బంది ఉండరు కదా.
కనీసం అగ్రికల్చర్ ఆఫీసర్స్ మరి ఏదో కమ్యూనికేట్ చేయాలి.
అదే దాన్ని తప్పకుండా
సీఎం గారు, 2018 నుంచి 2023 వరకు ఎవరైతే రైతులకు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని మీరు గత ఎన్నికల ప్రచారం సందర్భంగా చెప్పారు. మరి 2014 నుంచి 2018 వరకు తీసుకున్న రుణమాఫీ చేస్తారా లేదా? వాళ్ళ రైతులకు
లేదు, స్పష్టంగా చెప్పినాం కదా, కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చినాం, మీకు ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు. 12/12/2018 తర్వాత 9/12/2023 కంటే ముందు ఈ 5 సంవత్సరాల కాలంలో ఉన్న రుణాలను మా ప్రభుత్వము 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని మేము స్పష్టంగా ఎలా చెప్పినాము. దాని మీదనే జీవో ఇచ్చినాం. ఇచ్చిన జీవోకు చెప్పిన మాటకు ప్రభుత్వం కట్టుబడి ఉంది.
కానీ బీఆర్ఎస్ అంటుంది మోసం చేశారు రైతుల్ని, ఎన్నికల ప్రచారం సందర్భంగా రైతుల 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ 2014 నుంచి 2018 నుంచి అనేది ఎక్కడ కూడా స్పెసిఫై చేయకుండా రైతులు మోసం చేశారని చెప్తున్నారు.
నేను అంతకుముందే చెప్పిన వాళ్ళు మారీచులు సుబాహులు అని, వాళ్ళ గురించి మనకెందుకు మిత్రమా, ఇది ఒక పండుగ వాతావరణం.
ఇప్పుడు సీఎం గారు ఇప్పుడు 20 లక్షల మంది వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా నిన్న ఇచ్చిన దాంతో 25 లక్షల మంది అని చెప్పి.
25 లక్షలు, మళ్ళీ సరిగ్గా నెంబర్ చెప్పాలంటే మళ్ళీసారి చెప్తా, 25,35,964 మందికి చేసినాం.
ఓకే, ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇంకా కంప్లీట్ అయినట్టేనా రుణమాఫీ? ఇంకా ఉందా?
2 లక్షల వరకు 100% కంప్లీట్ అయిపోయింది. 2 లక్షల రూపాయల వరకు బ్యాంకుల్లో 12/12/2018 నుంచి 9/12/2023 మధ్యకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయినరు.
మా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం 100కి 100% రుణమాఫీ చేసినాము. ఏదైనా బ్యాంకు ఒకటి అరా ఎక్కడైనా ఎవరిదైనా ఒకవేళ రాకపోతే ఇంకేదైనా కారణం చేత ఎక్కడైనా ఏదన్నా కారణం చేత ఏదైనా ఒకటి అరా ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, అంటే హ్యూమన్ ఎర్రర్ ఉంటుంది. 100కి 100% అని చెప్పడానికంటే హ్యూమన్ ఎర్రర్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఇంతవరకు నా దృష్టికి రాలే. ఏదైనా ఉన్నది ప్రభుత్వం దృష్టికి వస్తే ఇస్తే ప్రభుత్వానికి భేషజాలు లేవు. మొదట ఇచ్చిన 22,22,067 మంది తర్వాత ఈ 3,13,000 మంది వాళ్ళు సవరించుకొని వివరాలు తీసుకొస్తే ఎంబడే ప్రభుత్వం మళ్ళీ స్పందించి ఇచ్చింది. 15 ఆగస్టు రోజు వరకు బ్యాంకులు ఇచ్చిన సమాచారం మా దగ్గర అంతనే ఉంది, 2 లక్షలు. ఆ తర్వాత వివిధ సందర్భాలలో మీరైనా అధికారులైనా ఇంకొకరైనా లేకపోతే ఎవరికైతే రుణమాఫీ జరగలేదో వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తెస్తే ప్రభుత్వం మిగతాయి కూడా నిన్న విడుదల చేసింది. సో మేము ఇచ్చిన మాటకు మేము 100% కట్టుబడి ఉన్నాము.
ఇప్పుడు 2 లక్షల
2 లక్షలకు పై వాళ్ళకు, 2 లక్షల పై
శ్రీనివాసరెడ్డి గారు,
కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకు కట్ ఆఫ్ డేట్ ఏమైనా ఉందా?
వాళ్ళు.
వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకు కొంతమందికి ఇది జరగలేదు.
ఇదే 3 లక్షలు అన్నారు.
ఆ వైట్ రేషన్ కార్డుగా ఇప్పుడు గందరగోళాన్ని
లేదు, ఇప్పుడు మాఫీ చేసిన దాంట్లో కార్డు లేనోళ్ళను కూడా తీసుకొనే ఇచ్చినాం. ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన 3,13,897 మంది ఉన్నారు కదా, కార్డులు లేవనో లేకపోతే ఇతర కారణాల చేత ఏదైతే బ్యాంకర్సో లేకపోతే అధికారులు ఏదైనా వాయిదాలు పెట్టుకుంటూ వచ్చారో వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఇచ్చినాము. ఎలాంటి గందరగోళం లేదు. రేషన్ కార్డుకు కార్డు లేనంత మాత్రాన రుణమాఫీ జరగదు అనేది తప్పు. భూమి ఉండాలి, భూమి మీద అప్పు ఉండాలి, అప్పు ఈ సమయంలో ఉండాలి. ఇందులో ఉన్న వాళ్ళందరికీ జరిగింది.
సార్, 31,000 కోట్ల రూపాయలు అవుతుంది రుణమాఫీ అనేది మీరు ఒక ఎస్టిమేషన్ వేశారు ముందు. ఎట్లా, ఏ విధంగా తగ్గింది సార్ 25,000 కోట్లకి?
ఇప్పుడు 31,000 కోట్లకు ప్రాథమిక